33 కోట్ల మంది దేవతలు అక్టోబర్ 10 నుంచి 15 వరకు సింహ రాశి వారికి 2 అతిపెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఈ వీడియోని చూడని వారు దురదృష్టవంతులే. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహ రాశి రాశి చక్రంలో ఈ రాశికి ప్రత్యేకమైన స్థానం ఉంది. సింహ రాశి సూర్యుడి ఆధీనంలో ఉండే ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారిపై ఎక్కువగా సూర్యదేవుడి ప్రభావం అయితే ఉంటుంది. అలానే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యుడు సింహరాశి వారికి ప్రభువు. నవగ్రహాలకి రారాజుగా కూడా సూర్యుడిని అయితే పరిగణిస్తారు. ప్రవర్తన విషయంలో సింహరాశి వారు అనేక లక్షణాలు అయితే కలిగి ఉంటారు. సమస్యలు సొంతంగా పరిష్కరించుకోవాలనుకుంటారు. అంత త్వరగా కూడా ఎవ్వరి మీద డిపెండ్ అవ్వడానికి ఇష్టపడరు. అంతేకాకుండా స్వభావ రీత్యా వీరు అత్యంత ధైర్యవంతులుగా ఉంటారు. స్నేహితులకు మాత్రం ఎంతో నమ్మకంగా ఉంటారు. ఒకసారి ఎవరితోనైనా స్నేహం చేసినట్లయితే ప్రాణం పోయేంత వరకు కూడా అవతలి వారిని అయితే విడిచిపెట్టరని చెప్పుకోవచ్చు. ఎంతో విశ్వాసపాత్రులుగా ఉంటారు. నమ్మకంలో వీరు అయితే ఎప్పుడు కూడా ఒక మెట్టు అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఎంతో ఓపెన్గా ఉంటూ ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందువల్లే ఏది చెప్పాలో చెప్పకూడదో తెలియక కొన్నిసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఈ రాశివారు మౌనంగా ఉండటానికి కానీ ఒంటరిగా ఉండటానికి అస్సలు ఇష్టపడరు. ఉత్సాహంగా ఉండాలనుకుంటారు. కుటుంబాలకి, బంధాలకి, బంధుత్వాలకి కట్టుబడి అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. రాజులా జీవించాలని, ఉన్నతంగా ఉండాలి అంటే సమాజంలో కానీ తాము ఎక్కడికైనా వెళ్ళినా తమకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కోరుకుంటారు. సింహం ఎలా అయితే అడవినంతా పాలిస్తుందో అలానే వీరు కూడా తన కింద ఉండాలని అనుకుంటారు తప్ప ఎవరి కింద వీరు ఉండడానికైతే ఇష్టపడరు. ఈ సంవత్సరంలో సింహ రాశి వారి యొక్క గ్రహ సంచారం కనుక చూసుకున్నట్లయితే గురుడు 9వ స్థానం నుంచి సంచారం చేయుచున్నాడు. అలానే శని భగవానుడు 7వ స్థానం నుండి రవాణా అయితే చేస్తున్నాడు. రాహుకేతులు వరుసగా అష్టమ స్థానం, 2వ స్థానం నుంచి సంచారం చేస్తున్నారు. ఈ గ్రహాల యొక్క సంచలనం కారణంగా ఈ ఏడాది అంతా కూడా కొంచెం తిప్పలు అయితే ఉంటాయి. కానీ ప్రతి రంగంలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ఎక్కువగా కష్టపడాలి. ఒక మాటలో చెప్పాలంటే సులువుగా ఏది కూడా దక్కదు.
ఆదాయ పరంగా అయితే మాత్రం ఆదాయం 2, వ్యయం 14గా చెప్పుకోవచ్చు. విపరీతమైన ఖర్చులు ఉంటాయి. అనవసర ఖర్చులు ఎక్కువగా ఎగబడుతూ ఉంటారు. అంటే ఆఫర్ల పేరిట కానీ లేకపోతే పక్కవారు ఏదైనా కొనుక్కుంటే మనం కూడా అదే కొనేసుకోవాలనే ఒక ఆలోచన అనేది ఉంటుంది. మీ ఆదాయం కంటే ఖర్చులు అనేవి గణనీయంగా పెరుగుతాయి. ప్రణాళికలు వేసుకుంటారు కానీ ఆ సమయానికి మాత్రం ఖర్చును అనేది నియంత్రణ చేసుకోలేకపోతూ ఉంటారు. ఆదాయ విషయంలో మాత్రం జాగ్రత్తగా లేనట్లయితే కొన్ని సందర్భాల్లో ఇతరుల దగ్గర చేయి చాచి మాటలు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. కానీ వాటన్నిటిని ఎంతో చక్కగా అయితే మీరు ఎదుర్కొంటారు. అలానే ముఖ్యంగా ఈ మాసం నుండి కూడా కుటుంబ పరిస్థితుల్లో మార్పు అనేది ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, మీరు పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తించి వారి వంతు సహాయాన్ని కూడా చేస్తారు. కుటుంబంలో తోబుట్టువులతో ఏవైనా వివాదాలు కనుక ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితం మాత్రం ఎంతో అన్యోన్యంగా అయితే సాగబోతుంది. దంపతుల మధ్య ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా ఒకరి ఆలోచనలు ఒకరు పంచుకుంటూ ఒకరికొకరు తోడుగా ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క సహకారం మీకు సంతాన విషయంలో అనేది అధికంగా కనిపిస్తుంది. సంతానం యొక్క పూర్తి బాధ్యతను జీవిత భాగస్వామి తీసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఈ రాశివారు సంతానం పట్ల ఎంతో ప్రేమగా అయితే ఉంటారు. వారు ఏది కోరినా కూడా కాదు అనకుండా చేస్తారు. అలానే సంతాన విషయంలో వీరి అతి ప్రేమే కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందులు కూడా తెచ్చిపెడుతుందని చెప్పడంలో అయితే ఎలాంటి సందేహం లేదు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా శారీరకంగా మానసికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వ్యాపార పరంగా సవాళ్ళు ఉంటాయి కనుక వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలో నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి ఒత్తిడి సంబంధిత సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆహారపు అలవాట్లోని అలానే నిద్ర సమయంలోని మీరు మార్పులు చేసుకుంటే అన్ని విధాలా కలిసి వస్తుంది. కెరియర్ పరంగా మాత్రం అద్భుతమైన రోజులైతే ప్రారంభమయ్యాయి. గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 10 నుండి 15 లోపుగా కెరియర్ పరంగా కొన్ని అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి, మీ కాళ్ళ దగ్గరకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ అవకాశాలు మాత్రం అస్సలు కాలదన్నుకోకండి. ఈ అవకాశాలు చిన్నవిగా ఉన్నప్పటికీ కూడా ఇవే మిమ్మల్ని లైఫ్లో సెటిల్మెంట్ వైపుకు నడిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయాల విషయంలో స్నేహితులు లేదా ఇతర సభ్యుల కంటే ఆ రంగంలో అనుభవం ఉన్న నిపుణుల సలహాలు తీసుకోవడం, లేకపోతే మీ చుట్టూ ఎవరైతే ఎడ్యుకేటెడ్గా మీరు భావిస్తారో అలాంటి వారి సలహాలు తీసుకోండి. స్నేహితుల సలహాలు కానీ అనవసరమైన వ్యక్తుల సలహాను కానీ తప్పుదారి పట్టించే అవకాశమే కనిపిస్తుంది. కెరియర్ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా అయితే నిర్ణయం తీసుకోండి. ఇది మీకు దొరికే బంగారు అవకాశంగా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొస్తున్నాయి. అలానే ఈ రాశివారి సంతాన పరంగా చేసేటువంటి ప్రయత్నాల విషయంలో 100కి 100% శుభవార్తలు అయితే వింటారు. మీ ఇంట్లో త్వరలోనే అమ్మవారు లేదా చిన్ని కృష్ణయ్య అడుగులైతే పడబోతున్నాయి. రాజకీయ పరంగా మాత్రం వీరికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల కారణంగా ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజాబలం అనేది వీరి వెనకాలే ఉంటుంది. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలకి ఇది అనుకూలమైన సమయం. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. సినీ పరిశ్రమల పేరిట మీకు కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా అయితే స్థిరాస్తుల కొనుగోలు మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. వ్యయాలు అనేవి అధిక మొత్తంలో ఉండటం వల్ల ఎంత పొదుపు చేద్దామనుకున్నా చేయలేకపోతూ ఉంటారు. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు మాత్రం కొంచెం కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. అలానే అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అయితే 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఈ కొంత సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి పనులు చేయడం లేదా కోరికలు ఏవైనా ఉంటే వాటి గురించి గట్టిగా కోరుకొని దేవుణ్ణి నిరంతరం పూజించుకోవడం, ప్రతిరోజు దీపారాధన చేయండి. అలానే ఖచ్చితంగా సాయంకాలం లేదా ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో శివాలయ దర్శనం చేసుకోండి. విశేషమైన మార్పులు అయితే మీరు కల్లారా చూస్తారు. ఇదైతే రాసి పెట్టుకోండి. దీపారాధన, దానం ఈ రెండింటికి కూడా మన పురాణాల్లో ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. ఒకరికి దానం చేసినా లేదా దీపారాధన చేసినా మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ఈ రెండు పనులు చేయండి. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.